ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. Hi and I'm doctor Bhargav Devana. ఈరోజు స్త్రీకి ఎటువంటి భర్త లభించును అనే టాపిక్ మాట్లాడదామండి. ఎటువంటి భర్త లభించును అనేది మనము సప్తమ స్థానాన్ని బట్టి తెలుసు. ఇది జ్యోతిష్యంలో బేసిక్ నాలెడ్జ్ ఉన్నవాళ్ళు ఎవరైనా కానీ చెప్తారన్నమాట. మరి ఏ ఏ గ్రహాలు ఉన్నప్పుడు ఎటువంటి భర్త లభిస్తాడు అనేది చూద్దాం. మొట్టమొదటగా మనకు రవిగ్రహం ఉన్నప్పుడు సప్తమ స్థానంలో రవిగ్రహం ఉంటూ అది తన స్వక్షేత్రమై ఉన్నప్పుడు అద్భుతమైన ధైర్యశాలి, అంతేకాకుండా కొంచెం అహంకారం ఉన్న వ్యక్తి, అంటే ఈగో ఉన్న వ్యక్తి, కామాతురత కలిగిన వ్యక్తి భర్తగా లభించును అని ఉంటుంది. సప్తమ స్థానాధిపతి చంద్రుడై ఉండి అది కర్కాటక రాశి అయినప్పుడు మంచి అందగాడు కూడా లభిస్తాడు. కానీ ఆ అందం రాను రాను తరిగిపోయి తను అంటే వ్యంధుడవును అని కూడా ఉంటుందన్నమాట. అదే కుజుడు సప్తమ స్థానంలో కుజుడు ఉండి అది మేషరాశి కానీ వృశ్చిక రాశి కానీ స్వక్షేత్రంలో ఉన్నప్పుడు, లేదంటే అది ఉచ్చపట్టిన కుజుడు ఉన్నప్పుడు కానీ మనకు మంచి యాంగ్రీ యంగ్ మెన్ అలాంటి లక్షణాలతో పాటు విపరీతమైన కామాతురత కలిగిన వాడుగా, అంటే కలిగిన వాళ్ళు వస్తారని శాస్త్రం చెబుతుంది. తర్వాత ఇక బుధుడి విషయానికి వస్తే సేమ్ ప్రిన్సిపల్స్ అన్నమాట. తన స్వక్షేత్రాల్లో బుధుడు ఉన్నప్పుడు సప్తమ స్థానంలో మంచి బుద్ధిశాలి, చాలా మంచి అంటే మంచి అందగాడు, బుద్ధిశాలి వస్తాడనమాట. మంచి చాకచక్యంగా మాట్లాడగలిగిన వాడు వస్తాడని జాతకంలో ఉంటుంది. కానీ ఈ బుధుడు సప్తమ స్థానంలో అంటే అమ్మాయి కలత్ర స్థానాధిపతి అయినప్పుడు తొందరగా తను అడాప్టివ్ నేచర్ ఉంటుందన్నమాట. సో ఇది తర్వాత గురువు ఉన్నప్పుడు మంచి విద్యావంతుడుగా, శుక్రుడు ఉన్నప్పుడు అందాన్ని ఆరాధించే వ్యక్తిగా, అంతేకాకుండా శుక్రుడు ఉన్నప్పుడు అందగాడిగా కూడా విపరీతమైన కామాతురత కలిగి తన భార్యను విపరీతంగా చాలా ప్రొవోకింగ్గా సెక్సువల్లీ ఎంటర్టైన్ చేసే ఇదిగా కూడా మనము అభివర్ణించవచ్చు అన్నమాట శుక్రుడిని. ఒకవేళ సప్తమ స్థానాధిపతి శని అంటే కలత్ర స్థానంలో శని ఉన్నప్పుడు స్త్రీ జాతకంలో వ్యంధుడగు భర్త లభించును అని ఉంటుంది. అంటే సంసారం పట్ల పెద్ద అనాసక్తత చూపడము, కానీ కష్టపడి సంసారాన్ని ఇగ్గడము, దీంతోపాటు సంసారం పట్ల అనాసక్తత చూపడము, సెక్సువల్ పాయింట్ ఆఫ్ వ్యూలో పెద్దగా అంటే ప్రయోజనం కలిగించే విధంగా ఉండడము అనేది ఉంటుందన్నమాట. ఇక రాహువు విషయానికి వస్తే సప్తమ స్థానంలో రాహు ఉన్నప్పుడు నీచుడకు భర్త లభించును అని ఉంటుంది. ఎందుకంటే రాహుకేతులకు మనకు స్వక్షేత్రాలు ఇవన్నీ లేవు అని కొంతమంది అంటారు. కొంతమంది లేదు, వృషభము రాహువుకి, వృశ్చికము కేతువుకి అని కొంతమంది అంటారు. కొంతమంది మిథునము రాహువుకి, ధనురాశి కేతువుకి అంటారు. ఈ విషయంలో రకరకాల గ్రంథాలు రకరకాలుగా చెప్తున్నాయి. కానీ మెజారిటీ వాళ్ళు రాహుకేతువులకు ఎటువంటి స్వక్షేత్రాలు లేవు అని చెప్తారు. కాబట్టి రాహుకేతులు ఎప్పుడు కానీ వాళ్ళ ఉన్న భావాన్ని బట్టి వాళ్ళు రిజల్ట్స్ ఇస్తారన్నమాట. సో సప్తమ స్థానంలో రాహు ఉన్నప్పుడు నీచుడైన భర్త లభించును అని ఉంటుంది. అది డిపెండ్స్ ఆన్ the ఆ భావస్థితిని ప్రకారం. ఇక సప్తమ స్థానంలో కేతు ఉన్నప్పుడు వైరాగ్య భావనతో ఉండడము, అంతేకాకుండా భక్తి మార్గంలో ఉండడము, పెద్దగా స్త్రీలను పట్టించుకునేవాడు కాకపోవడము, అంటే స్త్రీ అంటే వాళ్ళ భార్యను పట్టించుకోవడం కాకుండా కొంచెం దైవానికి ఎక్కువగా సమయం కేటాయించడము అనేది కూడా మనకు చెప్పబడింది. దీంతో పాటు మనకు ఒకవేళ సప్తమంలో రాహు ఉన్నా, ఒకవేళ సప్తమంలో కేతు ఉన్నా కూడా అది కొన్నిసార్లు వివాహానికి చాలా భంగకారకంగా కూడా ఉంటుంది. ఈ విషయాల గురించి మనము మునుముందు వీడియోల్లో డిస్కస్ చేసుకుందాం. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. So thanks for watching. ఓం నమో వెంకటేశాయ. జై చిన్నమస్త, జై మా కామాఖ్య.